చూస్తే కాయలు అయితే ఉన్నాయి కదా, ఇంకెంత వస్తుంది అనుకుంటారు ఈ రెండు ఎకరాలలో?
సార్. నాకు తెలిసి ఎకరానికి ఒక ఇరవై ఐదు క్వింటాలు మొత్తం అయిపోయేసరికి ఇరవై ఐదు క్వింటాలు పక్కాగా వస్తుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పటికి పద్దెనిమిది క్వింటాలు అయిపోయింది ఈ రెండు ఎకరాల మీద, ఇప్పటికి పద్దెనిమిది క్వింటాలు అయిపోయింది.
అవును సార్, అవును.
ఇంకా ఇంకా ఎంత వస్తుంది అనేది మీ అంచనా?
ఇంకా పద్దెనిమిది అంటే ముప్పై రెండు క్వింటాలు అడ్డగోలుగా అవుద్ది సార్. ఇంకా ముప్పై క్వింటాలు ముప్పై బరాబర్గా అవుతుంది.
ఇందులో యాభై క్వింటాలు మొత్తం కలిపి ఈ రెండు ఎకరాల మీద.
అవుతుంది సార్.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు రాజేందర్ రెడ్డి. మనతో పాటు మిర్చి సాగు చేస్తున్న రైతు బండారుపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. వారికి మిర్చి సాగులో అనుభవం ఉంది, వారితో మాట్లాడదాం. Khammam జిల్లా కూసుమంచి మండలం, కూసుమంచి మండల కేంద్రమే ఇది. వారు ఆ Gromor F twenty అనే ఎరువును ఈ పంటలో వాడానని చెప్పారు. అంతకుముందు కూడా ఈ ఎరువును వాడిన అనుభవం వారికి ఉంది. Coromandel కంపెనీకి చెందినటువంటి Gromor F twenty అనేది ఇరవై పోషకాలు ఉన్న ఆ ఎరువుగా దీన్ని చెప్తున్నారు. వారికి ఎలాంటి ఫలితం వచ్చింది, గత ఏడాది వాడినప్పుడు ఏ పంటలో వాడారు, దాన్ని వాడడం వల్ల ఎలాంటి దిగుబడి వచ్చింది, ఈ సంవత్సరం ఈ మిర్చిలో వాడారు, ఈ మిర్చి తోటలో ఇప్పటివరకు ఎంత దిగుబడి తీసుకున్నారు, ఏ విధంగా పెరుగుతుందనే సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా దాని ధర ఎంత అయింది, దాన్ని ఎన్ని రోజులకు ఈ పంటలో వేసుకున్నారు, గత ఏడాది వాడినప్పుడు ఏ విధంగా దాన్ని వేసుకున్నారు, ఎరువుల ఖర్చు ఏమైనా తగ్గిందా, లేదంటే ఆ పంట ఎదుగుదలలో ఎలాంటి ఫలితం వారికి కనిపించిందనే పూర్తి స్థాయి సమాచారం మనం రాధాకృష్ణ గారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
సార్
మిర్చి ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు మీరు?
మేము పదిహేను సంవత్సరాల నుంచి అండి, గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ల్యాండ్లో, అంటే పక్కన మార్చి మార్చి దాంట్లో నుంచి దీంట్లోకి, దీంట్లో నుంచి దాంట్లోకి మారుస్తుంటాను.
పదిహేను సంవత్సరాలు. ఆహాహా, ఇదేలే. ఓకే, ఎంత భూమిలో వేసుకున్నారండి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం నాలుగున్నర ఎకరాలు వేసాను సార్.
నాలుగున్నర ఎకరాల్లో వేసుకున్నారు. ప్రతి సంవత్సరం ఎంత భూమిలో వేసుకుంటారు సాధారణంగా?
నాలుగున్నర ఎకరాలు. ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు అంతే మూడు నాలుగు ఎకరాల్లో వేసుకుంటాం సార్.
ఒక అర ఎకరం ఎక్కువ, ఒక అర ఎకరం తక్కువగా.
అంతే, తక్కువ.
ఈ సంవత్సరం Gromor F twenty అనే ఎరువు వాడానని చెప్పారు. మీ దగ్గర బ్యాగులు కూడా ఉన్నాయి.
అవును సార్, అవును.
ఇప్పుడు ఈ సంవత్సరమే వాడారా, ఇంతకు ముందు కూడా వాడారా మీరు?
గత సంవత్సరం పత్తిలో వాడాను సార్.
పత్తి కూడా సాగు చేస్తారు.
పత్తిలో స్టార్టింగు కాంప్లెక్స్ ఎరువులో కలిపి వేసుకోమన్నారు, వేసుకున్నాను.
ఆహాహా
వేసుకుంటే కాయ సైజు మంచిగా వచ్చింది, కలర్ కూడా గ్రీనిష్ దా లాస్ట్ దాకా కూడా మంచిగా అనిపించింది నాకు.
ఆహాహా.
ఇక అది ఆ సంవత్సరం మంచిగా అనిపించింది. ఈ సంవత్సరం చిల్లీలో కూడా వాడాను నేను.
ఈ సంవత్సరం చిల్లీలో ఫస్ట్ టైం ఫస్ట్ టైం వేసుకున్నారు, దుక్కిలో వేశారు.
చిల్లీలో దుక్కిలో దుక్కిలోనే వేసాను సార్.
ఇప్పుడు పోయిన సంవత్సరం పత్తిలో వాడారన్నారు. పత్తిలో ఎప్పుడు వేసుకున్నారు? దుక్కిలోనే వేసుకున్నారు. అప్పుడు దుక్కిలో
దుక్కిలోనే వేసాను సార్. రెండో రెండో పాటు కూడా పై పాటు ఇరవై ఇరవై మందులో కలిపి F twenty వేసుకున్నాను సార్.
F twenty వేసుకున్నారు.
దుక్కిలో వేసాను.
ఫస్ట్ దుక్కిలో వేసుకున్నప్పుడు ఒకటే వేసుకున్నారా, వేరే దాంతో కలిపి వేసుకున్నారా?
మళ్ళీ రెండో రెండు కాంప్లెక్స్ ఇది కలిపి రెండు కలిపి వేసుకున్నాను సార్.
కాంప్లెక్స్తో కలిపి వేసుకున్నారు. అసలు ఏంటిది, అందులో ఏమున్నదని తెలుసుకొని మీరు దాన్ని తీసుకున్నారు ఎఫ్ ట్వంటీలో?
దాంట్లో ఇరవై రకాల పోషకాలు ఉంటాయి సార్. దాంట్లో కొంచెం గ్రీనిష్ వస్తుందని గ్రోమోర్ రెడ్డి గారు
ఆహా, ఏది ఇక్కడ స్టోర్ మన గ్రోమోర్ స్టోర్ వాళ్ళు చెప్పారు.
స్టోర్లో కూసుమంచి గ్రోమర్లో చెప్పారు.
ఆహాహా.
మంచి పోషకాలు ఇరవై రకాల పోషకాలు ఉంటాయంటే మనం తీసుకుపోయి వేసినాం. అప్పటి వరకు నాకు అనుభవం లేదు, అసలు ఎలా ఉంటుందో నాకు తెలియదు. తీసుకుపోయి వేసినాం. వేసిన తర్వాత మంచిగా అనిపించింది. మళ్ళీ రెండో పాటలో కూడా ఇరవై ఇరవైలో కలిపి వేసాను సార్.
ఆహాహా. మొదటిసారి వేసుకున్నప్పుడు దుక్కిలో వేసినప్పుడు బాగా అనిపించిందని మళ్ళీ రెండో పాటలో కూడా ఎన్ని రోజులకు వేసుకున్నారండి రెండో పాట అంటే?
పత్తిలో రెండోసారి కూడా వేసాను. నెల రోజులు వ్యవధిలో వేసాను సార్.
నెల రోజులు చేను పెరిగిన తర్వాత పత్తిలో వేసుకున్నారు.
నెల రోజులు వ్యవధి వేసాను.
ఆహాహా. సో
కాయ సైజు మంచిగా వచ్చింది, పూత పూత కూడా మంచిగా వచ్చింది సార్. కలర్ కూడా మంచి గ్రీనిష్గా ఉంది అన్నట్టు, ఎరుపు రాకుండా మంచిగా ఉంది.
ఏది పోయిన సంవత్సరం పత్తిలో వేసుకున్నప్పుడు.
అది ఉందని ఈ సంవత్సరం చిల్లీలో వాడాను సార్.
అది ఈ సంవత్సరం ఎంత వేసుకున్నారు మొత్తం పోయిన సంవత్సరం పత్తి?
పోయిన సంవత్సరం నాలుగున్నర ఎకరాలు వేసాను సార్.
నాలుగున్నర ఎకరాలు.
నా నాలుగు బ్యాగులు వేసాను సార్ పోయినసారి.
ఎన్ని మరి ఎన్ని ఎన్ని వేసుకు నాలుగు బ్యాగులు అంటే ఎకరానికి ఒక బ్యాగు చొప్పున వేసుకున్నారు.
నాలుగు బ్యాగులు వేసాను సార్.
ఆహా, F twenty అనేది first వేసుకున్నప్పుడు.
F twenty వేసుకున్నాం.
రెండోసారి వేసుకున్నప్పుడు ఎన్ని వేసుకు నాలుగు బ్యాగులు.
రెండోసారి నాలుగు బ్యాగులు వేసుకున్నాం.
మళ్ళీ కూడా ఎకరానికి రెండు సార్లు వేసారు బ్యాగు, నాలుగు బ్యాగులు రెండు సార్లు వేసుకున్నారు.
ఒకటి ఒక ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున నాలుగు ఎకరాలు నాలుగు బ్యాగులు వేసి వేసాను అంతే.
ముందు ఒకసారి వేసుకున్నారు, తర్వాత ఒకసారి వేసుకున్నారు. అంటే మీకు తెలుసా ఇరవై పోషకాలు ఉండాలి, ఇవన్నీ తోటకు అవసరం అవసరం అయితే ఆ చెట్టు పెరగడానికి అని?
పోషకాలు ఉండాలి, దానికి వాడాలనే సంగతి తెలుసు. కానీ ఈ దీంట్లో ఉంటుంది, ఎఫ్ ట్వంటీలో ఉంటుంది అనే సంగతి మనకి తెలియదు సార్.
ఆహా.
ఇక మనం క్యాజువల్గా మనకి గ్రోమోర్ సెంటర్కి వెళ్ళి అడిగాను నేను, రెడ్డి గారు ఇందులో పోషకాలు బాగుంటాయండి, ఇది వేసుకోండి మంచిగా ఉంటుందంటే తీసుకొచ్చి వేసాను సార్ పోయిన సంవత్సరం.
ఎప్పుడు పోయినట్టుగా పోయి ఎరువులకో పురుగు మందులకో పోయి తెచ్చుకుంటున్నప్పుడు దాన్ని వాళ్ళు చెప్తేనే మీరు వేసుకున్నారు.
ఈ సంవత్సరం ఇక నా అంతటికి నేనే తీసుకొచ్చి వేసుకున్నాను సార్.
ఓకే. పోయిన సంవత్సరం వేసుకున్నప్పుడు బాగుంది అని చెప్తున్నారు కదా, ఎట్లా బాగుంది అంటే పంట దిగుబడి ఎక్కువ వచ్చిందా, ఏమన్నా మీకు ఖర్చు తగ్గిందా, ఎట్లా బాగుంది?
మంచిగా ఉంది. అవును సార్. కాయ సైజు మంచిగా ఉంది సార్, దాంట్లో దిగుబడి మంచిగా వచ్చింది.
ఎంత వచ్చిందండి మీకు
ఎకరాకు వచ్చేసి పదిహేను క్వింటాలు వచ్చింది సార్.
ఎకరాకు? పదిహేను క్వింటాలు పత్తి.
పదిహేను క్వింటాలు వచ్చింది పోయిన సంవత్సరం
నా నాలుగున్నర ఎకరాలు వేసుకున్నారు. అరవై పైన అరవై క్వింటాల పైన వచ్చిందా మొత్తం?
వచ్చింది సార్. అరవై క్వింటాలు వచ్చింది.
మంచి దిగుబడి. అంతకుముందు కూడా మీరు పత్తి చాలా సంవత్సరాల నుంచి సాగు చేస్తుంటారు కదా,
అంతకుముందు అంత దిగుబడి లేదు సార్, ఎంత నలభై క్వింటాల లోపే వచ్చేది ఎప్పుడు.
నలభై అంటే పది క్వింటాలు వచ్చి దిగుబడి కూడా పెరిగింది మీకు.
పది క్వింటాలు వచ్చేది. మంచిగా పెరిగింది సార్.
ఖర్చు ఎంత అయిందండి ఒక బ్యాగ్ ఎంత అయింది ధర?
ఒక బ్యాగ్ వచ్చేసి సుమారు ఒక పది వందల యాభై పది వందలు పదకొండు వందల లోపు అయింది సార్ ఒక బ్యాగ్.
పదకొండు వందల లోపు. ఆహా, పదకొండు వందల వరకు అయింది సుమారుగా. పదకొండు వందల లోపు వరకు అంటే నాలుగు సార్ నాలుగు ఎక నాలుగు ఎకరాలకు నాలుగు బస్తాలు వేసుకున్నారు ఫస్ట్ సారి, నలభై నాలుగు వందల వరకు అయింది.
నలభై నాలుగు వందలు అయింది.
రెండోసారి వేసుకుంటే మళ్ళీ నలభై నాలుగు వందల వరకు అయింది.
నలభై నాలుగు వందలు అయింది.
అంటే ఒక ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు మీకు పెట్టుబడి పెరిగిందా?
పెట్టుబడి పెరిగిందంటే కాంప్లెక్స్ ఎరువు తగ్గింది కదా సార్, దాని మందం కాంప్లెక్స్ ఎరువులు తగ్గించాం.
తగ్గించిరా దాని మందం?
ఎఫ్ ట్వంటీ వేసి దాన్ని వేసే బదులు ఒక బ్యాగ్ తక్కువ వేసి ఇది ఒక బ్యాగ్ వేసాను.
ఆహాహా, ఓకే. అన్ని అవి ఎన్ని బ్యాగులు తగ్గినట్టు మొత్తం మీకు మరి?
అది సుమారు అది నాలుగు బ్యాగులు తగ్గినాయి సార్.
నాలుగు బ్యాగులు. నాలుగు బ్యాగులు తగ్గించేసి ఏం ధరకు తెచ్చుకుంటున్నారు?
అది నాలుగు బ్యాగులు తగ్గేసి నాలుగు బ్యాగులు వేసాను.
మొన్నటిదాకా ఏముండే బాగా కాంప్లెక్స్ పదిహేడు వందలది ధర తగ్గి పదకొండు వందలది వేసుకున్నారు.
మామూలు పదిహేడు వందల రూపాయలు సార్ అది. పది ఆరు వందలు ధర తగ్గింది ధర తగ్గింది తగ్గింది దిగుబడి మంచిగా ఉంది, గ్రీనిష్ ఉంది సార్.
అంటే ఆరు వందలు ధర తగ్గి పెట్టుబడి తగ్గింది. పెట్టుబడి అయితే తగ్గిపోయింది ఆరు వందలు. ఆహా, నలుపు వచ్చిందా?
పత్తి కూడా మంచి నలుపు ఉంది, లాస్ట్ వరకు కూడా మంచి నలుపు వచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఈ తోట ఎలా ఉందో గ్రీనిష్ ఈ విధంగా ఎలా ఉందో పత్తి కూడా ఆ విధంగానే ఉంది.
ఈ మిరప తోట ఎట్లా ఉందో అట్లా.
అందుకని వేరియేషన్ చూద్దామని దానికి వేయకుండా దీనికి వేసి చూశాను సార్ నేను.
ఆహా, దీని చిల్లి కూడా చిల్లి కూడా కొంత కొంత భాగానికి వేయలేదు ఈ సంవత్సరం.
చిల్లి కూడా ఈ ఇయర్ వేయలేదు సార్, దానికి వేయలేదు, అది బాగాలేదు సార్.
ఆహాహా, ఏదో ఆ వైపు ఉన్నది.
ఇది ఇది దీనికి వేసాను, ఇది మంచిగా ఉన్నది సార్.
ఇది బాగున్నది.
సరే,
ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరము మిరప తోటలో ఇప్పుడు ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల భూమికి అప్లై చేసిర్రు?
అవును సార్. ఇది రెండు ఎకరాలకి సార్.
వేయనిది ఎంత ఉన్నది? దీన్ని వేయకుండా కూడా కొంత పెంచుతున్నాను.
ఏ అనేది రెండున్నర ఎకరాలకు ఉంది.
రెండున్నర, మొత్తం నాలుగున్నర ఎకరాల్లో మిర్చి వేసుకున్నారు.
మిర్చి వేసాను, F twenty వేసాను సార్.
రెండు ఎకరాల్లోనేమో ఈ F twenty వేసుకున్నారు. రెండున్నర ఎకరాల్లో వేయలేదు వేయలేదు.
వేయలే వేయలేదు సార్,
ఈ రెండు ఎకరాలకు ఎన్ని బస్తాలు వేసుకున్నారండి?
వేయలేదు. దీనికి రెండే బ్యాగులు వేసాను సార్.
రెండు బ్యాగులు.
దుక్కిలోనే రెండు బ్యాగులు వేసాను.
ఇప్పుడు ఇది ఎన్ని నెలల తోట అండి? ఇది
ఇప్పుడు ఇది వచ్చేసి సిక్స్ ఎయిట్ సెవెన్ మంత్స్ అవుతుంది.
Seven months. మనం ఫిబ్రవరి నెలలోకి వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఉన్నాం మనం.
ఇంకా ఇంకా టూ మంత్స్ ఉంటుంది, టూ త్రీ మంత్స్.
ఇంకా టూ మంత్స్. ఏ నెలలో వేసుకున్నారు మీరు ఇది?
ఇది ఆగస్టు పదిహేను సార్,
ఆగ ఆగస్టు పదిహేనుకి వేసుకున్నారు. అక్టోబర్, ఆగస్టు తర్వాత సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి.
నవంబర్ డిసెంబర్
సో అందుకని ఇంకొక ఆరు నెలలు కావస్తుంది అటు ఇటుగా.
ఆరు నెలలు అంతే సుమారు ఉంటుంది సార్.
ఇంకా రెండు నెలలు ఉంటుంది ఈ చేను. ఈ కండిషన్ చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇప్పటి వరకు పంట కోసిండ్రా?
మే నెల వరకు ఉంటుంది.
ఈ పంట కోసారు ఒక్కసారి కోసారు.
ఒక్కసారి కోసాను సార్.
ఎంత వచ్చిందండి?
ఒకసారి పద్దెనిమిది క్వింటాలు వచ్చింది సార్ ఈ రెండు ఎకరాలు.
ఏది ఈ రెండు ఎకరాల?
ఈ రెండు ఎకరాలకి దానికి సుమారు అంతే సార్, ఒక పద్దెనిమిది క్వింటాలు దానికి వచ్చింది,
మిగిలిన రెండున్నర ఎకరాల్లో అంటే అర ఎకరం ఎక్కువ ఉంది, పంట పద్దెనిమిది క్వింటాలే వచ్చింది.
దీనికి పద్దెనిమిది వచ్చింది, పద్దెనిమిది వచ్చింది.
అర ఎకరం తక్కువ ఉన్నా కూడా పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
కానీ ఇప్పుడు రాదు సార్ దాంట్లో, దీంట్లో వస్తుంది కానీ దాంట్లో రాదు.
ఆహాహా. ఇప్పుడు రెండోసారి ఇది బాగుంది. అదేమో ఆ ముందుకు అంత తెల్ల పిండి బొమ్మలు అవి ఉన్నాయి కదా, అదేనా?
బాగుంది దాంట్లో దాంట్లో మంచిగా లేదు సార్. ఇది
సో అందులో వస్తుంది అనేది మీకు అనిపించట్లేదు.
దిగుబడి చాలా తగ్గుద్ది సార్. ఇదే కొంచెం ఆశ ఉంది మే నెల వరకు దీన్ని కాపాడుకుంటే
ఇప్పుడు ఎంత రావచ్చు అండి? ఇప్పుడు ఈ కా కాపు ఉంది కదా బాగానే, ఇక్కడ చూస్తే కాయలు అయితే ఉన్నాయి కదా, ఇంకెంత వస్తుంది అనుకుంటారు ఈ రెండు ఎకరాలలో?
సార్. నాకు తెలిసి ఎకరానికి ఒక ఇరవై ఐదు క్వింటాలు మొత్తం అయిపోయేసరికి ఇరవై ఐదు క్వింటాలు పక్కాగా వస్తుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పటికి పద్దెనిమిది క్వింటాలు అయిపోయింది ఈ రెండు ఎకరాల మీద.
అవును సార్, అవును.
ఇప్పటికి పద్దెనిమిది క్వింటాలు అయిపోయింది. ఇంకా ఇంకా ఎంత వస్తుంది అనేది మీ అంచనా?
ఇంకా పద్దెనిమిది అంటే ముప్పై రెండు క్వింటాలు అడ్డగోలుగా అవుద్ది సార్. ఇంకా ముప్పై క్వింటాలు ముప్పై బరాబర్గా అవుతుంది.
ఇందులో యాభై క్వింటాలు మొత్తం కలిపి ఈ రెండు ఎకరాల మీద.
అవుతుంది సార్.
ఆహాహా. ఈ చేను మీకు అనిపిస్తుందా? మీకు అనుభవం ఉంది కదా, చూస్తే తెలుస్తుంది ఎంత పంట వస్తుంది అనేది మీకు మీకున్న అనుభవం.
ఉన్నది సార్. ఇది పేపర్ తోట, మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దిగుబడి వస్తుంది సార్.
ఆహాహా. ఓకే. సో
కలర్ కానీ ఇంకా ఇంకా నెల ఉంది సార్ దీని లైఫ్. ఈ నెల ఆఖరి వరకు కూడా ఇంకా కాయబడే అవకాశం ఉంది సార్.
ఆహాహా. సో ఇది ఖచ్చితంగా ఇంకా ముప్పై ముప్పై రెండు క్వింటాల దిగుబడి ఈ చేను మీద ఉంది.
దిగుబడి పక్కా వస్తుంది సార్,
వస్తే యాభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అనేది మీ అంచనా. మొత్తం ముప్పై రెండు వస్తే ఇంకా అంచనా అది.
పక్కాగా పక్కాగా వస్తుంది. ఇంకా పైన ఏమో కానీ పక్కాగా అయితే వస్తుంది సార్, అంతవరకు అంచనా.
దీనికి ఒకసారి వేసుకురా, రెండోసారి ఏమైనా వేసిరా F twenty?
లేదు సార్, కాంప్లెక్స్ డిఏపిను F twenty వేసాను సార్, రెండు అంతే అంతే.
ఫస్ట్ ఏది దుక్కిలోనే దుక్కిలో వేసి బోదెలు బోదెలు కొట్టినాక దుక్కిలో వేసి మళ్ళీ మల్చింగ్ వేసుకొని మొక్క పెట్టుకున్నారు, చెట్లు వేసేసారు.
ఇక తర్వాత బోదలు బోదలు కొట్టేసి మల్చింగ్ వేసి చెట్లు వేసేసింది సార్. అవును, ఇంకేం లేదు సార్.
మళ్ళీ తర్వాత ఇంకేం వేయలేదా?
ఇక తర్వాత మూడు పంతొమ్మిదిలో ఒకసారి వదిలాను ఆ డ్రిప్లో.
ఏది డ్రిప్పులో
థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒక ఒకసారి వదిలాను అంతే, రెండు సార్లు.
ఒకసారి వదిలేరు, రెండు సార్లు. మామూలుగా అంతకుముందు కూడా మిర్చి సాగు చేస్తారు కదా మీరు, అప్పుడు ఎన్నిసార్లు ఇచ్చేటోళ్ళు మిర్చికి ఎరువు?
అవును సార్. అప్పుడు ఐదు సార్లు ఇచ్చేవాడిని కదా సార్, పాటలు కదా సార్, అప్పుడు పాట చేసి ఇవ్వాల్సి వచ్చేది కదా సార్.
ఐదు సార్లు. ఆహాహా.
ఇప్పుడు అది లేదు కదా, ఇక మనం ముందు దుక్కులో వేసుకున్నాం కాబట్టి ఇంక ఇప్పుడు అంత అవసరం లేదు సార్, అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా F twenty కూడా రెండోసారి వేయాలన్నా ఇప్పుడు వేయడానికి సాధ్యం అవసరం లేదు, అయినా చెట్టు కూడా పెరిగింది కదా.
ఇంకా లేదు అసలు వేయటానికి లేదు లేదు పెరిగిపోయింది sir. Already thirteen zero forty five ఒకసారి ఇచ్చాను, మూడు పంతొమ్మిదిలో ఒకసారి ఇచ్చాను కాబట్టి ఇదే గ్రీనిష్ మెయింటైన్ అవుతుంది.
ఓకే.
ఇంకా కాంప్లెక్స్ వేసే పని లేదు దీనికి.
ఆహా. మొత్తంగా అయితే మీకు
కాయ సైజు కూడా మంచిగా వచ్చింది సార్ దీనికి.
అంటే ఈ సైజు బాగున్నట్టేనా?
అసలు కాయ నెంబర్ వన్ సైజు వచ్చేసింది, మంచి కలరు.
ఏ వెరైటీ అండి ఇది? ఏంటి అంటే ఇది ఏ సెగ్మెంట్ ఇది?
ఇది పుష్ప సార్, పుష్ప సేన్ అగ్రోటెక్ సన్నగా sir, Teja segment.
ఆహా. సన్న సన్న సన్నమే కదా, Teja segment. Okay, అయితే ఈ సన్న రకంలో ఈ కాయ క్వాలిటీ అయితే మంచిగా ఉందనేది మీకు అంటే
మంచిగా ఉంది సార్, కాయ క్వాలిటీ మంచిగా ఉంది, మంచి కలర్ ఉంది, మంచి లావు సైజు మంచిగా ఉంది సార్.
కలర్ కూడా ఉంది.
దేంట్లో
ఇప్పుడు అంతకుముందు కూడా మీకు మిర్చి సాగు చేసిన అనుభవం ఉంది కదా, ఇప్పుడు దీంట్లో మీరు ఇప్పటికే తొమ్మిది తొమ్మిది క్వింటాలు తీసుకున్నారు ఎకరానికి, ఇంకా కూడా పదహారు పదహారు క్వింటాలు వస్తుందన్న అంచనాలో ఉన్నారు.
ఉందా సార్? అవును వస్తుంది. అవును
అంతకుముందు ఎప్పుడైనా ఇరవై ఐదు క్వింటాల పంట తీసుకున్నారా మీరు?
రాలేదు సార్, పోయిన ఇయర్ ఇరవై క్వింటాలు రావడమే గగనం అయిపోయింది. పోయిన సంవత్సరం ఇరవై క్వింటాలు ఎక్కువ సార్, అది కూడా.
ఇరవై క్వింటాలు. ఇప్పుడు అవతల కొంత భాగాన్ని వేయలేదు, అందులో పెద్దగా రాలేదని మీరు ఆల్రెడీ చెప్తున్నారు.
అవును రాలేదు రాలేదు సార్.
దానికి ఎంత పెట్టుబడి అయింది? సమానంగానే అయిందా, తక్కువ అయిందా?
దీనికన్నా ఎక్కువ అయింది సార్. అది పాటు చేసాము, దానికి నాలుగు సార్లు కాంప్లెక్స్ ఇచ్చాము, దానికి ఇంకా పెట్టుబడి ఎక్కువ అదనంగా అయిపోయింది, కానీ దానికి దిగుబడి రాలేదు.
మీ అనుభవంలో అంతకుముందు నుంచి చాలా కాలం నుంచి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంటుంది వ్యవసాయంలో మీకు?
నాకు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి అనుభవం.
పదిహేను పదహారు సంవత్సరాల అనుభవం. కొంత వరి వేస్తున్నారు, మిర్చి సాగు చేస్తున్నారు, పత్తి సాగు చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది F twenty అనే ఎరువు మీకు వాడిరు కదా?
వరి కూడా ఉంది, పత్తి ఉంది సార్. మంచిగా ఉందా సార్, మంచిగా ఉంది. దాంట్లో పోషకాలు ఏంటంటే భూమి నుంచి మంచి దివ్విటి ఆ మొక్కకి కావాల్సిన పోషకాలు మొత్తం తీసుకుంటుంది మంచిగా మెయింటైన్.
మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు తీసుకోవడం వల్ల అన్ని రకాలుగా చెట్టు బాగా ఇదే గ్రీనిష్
ఎప్పుడు కూడా ఇదే గ్రీనిష్ మెయింటైన్ అయ్యింది సార్. నేను వేసిన దగ్గర నుంచి కూడా ఇదే విధంగా ఉంది తోట.
ఇదే విధంగా ఉంది.
మనకి పోయిన సంవత్సరం ఇప్పుడు ఇది మొత్తం చనిపోయింది సార్ చాలామంది, మనకు ఆ ప్రాబ్లం కూడా రాలేదు. ఎక్కడ కూడా ఒక మొక్క, ఎక్కడ కూడా ఒక మొక్క చనిపోలేదు మంది.
మంచిగా వచ్చింది మీకు, ఎక్కడ కూడా చనిపోకుండా.
మంచిగా ఉంది సార్, ఎక్కడ కూడా ఒక్క మొక్క ఎక్కడ వేసింది సార్, అక్కడ వేసాను.
ఇప్పుడు మళ్ళీ పత్తి వేసిరా ఈ సంవత్సరం? మళ్ళీ అందులో కూడా ఇది వేసుకురా F twenty?
F twenty ఈ సంవత్సరం వేయలేదు సార్, ఇక్కడే వేసిన.
అది ఇందులో వేసి చూద్దాం మళ్ళీ ఈ సంవత్సరం అని.
వర్షాలు తక్కువ ఉండే సార్ ఈ సంవత్సరం. అంటే అందులో పెసర మన కోళ్ళ ఎరువు పోసాను, మన కోళ్ళ ఫామ్ ఉంది, కోళ్ళ ఎరువు దాంట్లో పోసాను.
మీకు కోళ్ళ ఫామ్ ఉందా? అది చూద్దాం, ఆ ఎరువు ఎరువు ఖర్చు ఎందుకులే అన్నట్టుగా దీంట్లో వేసుకో.
కొంచెం బలం ఉంది కదా అని దాంట్లో వేసేసి దీంట్లో వేసి దీంట్లో వేసాను సార్.
ఓకే, ఇదైతే మీకు మంచిగా అనిపిస్తుంది. వేయని దానికి వేసిన దానికి తేడా ఉంది.
మంచిగా అనిపించింది సార్, బ్రహ్మాండంగా ఉంది.
పోయిన సంవత్సరం చూసి
నేను కూడా ఇంకా నలుగురికి చెప్పాను సార్, నేను గ్రోమోర్కి పోయినప్పుడు నలుగురు చెప్పాను F twenty వాడుకోండి నెంబర్ వన్ ఉంటుంది అని.
ఈ సంవత్సరం కూడా అదే రేటా పదకొండు వందలు అంతే వచ్చిందా?
అంతే సార్, చిల్లర పది పది
ఓకే, మామూలు చెట్టు దగ్గర పెట్టుకోవడమే ముందు వేసుకున్నప్పుడు, అంటే దుక్కిలో వేసుకున్నారు కాబట్టి దుక్కిలో వేసిరు, తర్వాత రెండోసారి పెట్టుకున్నప్పుడు అయితే చెట్టు దగ్గర పెట్టుకోవడం.
అంతే సార్. వేసుకోటే దాంట్లో వేసేసుకోవటం, చెట్టు దగ్గర వేసుకోవటం అంతే.
ఓకే ఓకే రైట్ అండి. ఇది బండారుపల్లి Radha Krishna గారు చెప్తా ఉన్నది. ఈ రైతు గత ఏడాదేమో పత్తి సాగులో ఈ F twenty ఎరువును వాడానని చెప్తున్నారు. ఇరవై రకాల పోషకాలు కలిగినటువంటి ఈ ఎరువు Gromor F ట్వంటీగా చెప్తున్నారు. దీన్ని Coromandel కంపెనీ వాళ్ళు తయారు చేశారు. దీన్ని గత ఏడాది పత్తిలో వాడుకున్నాను, మంచి దిగుబడి వచ్చింది. అదేవిధంగా నాకు ఎరువుల ఖర్చు కూడా చాలా తగ్గింది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. నాలుగున్నర ఎకరాల పత్తికి నాలుగు బ్యాగులు దుక్కిలో వేసుకున్నాం మొదటిసారి. ఒక బస్తాకు వచ్చేసి సుమారు పదకొండు వందల రూపాయలు ఖర్చు వచ్చిందని చెప్పారు కదా. అది వేసుకున్న తర్వాత ఒక నెల రోజుల తర్వాత రెండోసారి కూడా మొక్క దగ్గర మళ్ళీ ఒక ఎకరానికి ఒక బస్తా చొప్పున వేసుకున్నాము. ఇట్లా రెండు సార్లు వేసుకుంటే చాలా బాగా దిగుబడి వచ్చింది. కాయ అయితే చాలా సైజు వచ్చింది. చెట్టు ఎప్పుడు చూసుకున్నా కూడా నలుపుతోటి మంచి గ్రీనిష్ కనిపించింది. కాబట్టి మంచి దిగుబడి తీసుకోగలిగాను.
అంతకుముందు అయితే పత్తి సా చాలాసార్లు సాగు చేస్తున్నా కూడా మూడు నాలుగు సార్లు ఎరువులు వేసుకోవాల్సి వచ్చేది. పోయిన సంవత్సరం మాత్రం చేను బాగా ఏపుగా పెరిగింది కాబట్టి ఇంకా మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం రాలేదు. ఆ దిగుబడి కూడా ఎకరానికి పదిహేను క్వింటాల చొప్పున దిగుబడి వచ్చింది. అంతకుముందు ఎప్పుడు కూడా నాకు అది సాధ్యం కాలేదు అనేది చెప్తున్నారు. గత ఏడాది వేసుకొని దాన్ని చూసిన ఫలితం చూసిన అనుభవంతో ఈ సంవత్సరం దాన్ని మిర్చిలో వేసుకున్నాను, ఇదే ఎఫ్ ట్వంటీ ఎరువును తెచ్చుకుని అనేది Radha Krishna గారు చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా వీళ్ళు మిర్చి ఇక్కడ మనం నిలుచున్న ఈ ప్లేస్లో నాలుగున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ నాలుగున్నర ఎకరాల్లో కూడా ఆయన చాలా తెలివిగా మొత్తం భూమిలో కాకుండా కేవలం ఒక రెండు ఎకరాల్లోనే ఇక్కడ మనం నిల పైవైపు నిల్చున్నాం, ఇక్కడ మాత్రమే వేసుకున్నానని చెప్తున్నారు. ముందు వైపు ఇంకొక రెండున్నర ఎకరాల్లో కొంత గడ్డి అంతా మొలిచి ఉంది, అక్కడ మాత్రం వేసుకోలేదు అని అన్నారు. ఎందుకనంటే చూద్దాం దానికి దీనికి ఏ విధమైన తేడా వస్తుందో తెలుసుకోవడానికి ఈ విధంగా నేను సాగు చేశాను అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇందులో కూడా దుక్కిలోనే మొదటిసారి ఎకరానికి ఒక బస్తా చొప్పున రెండు ఎకరాలకు రెండు F ట్వంటీ ఎరువుల బస్తాలు వేసుకున్నాను, నలభై కేజీలది అని చెప్తా ఉన్నారు. సో అది వేసుకున్నాక దీని మీద మల్చింగ్ బోదెలు కొట్టుకొని మల్చింగ్ వేసుకున్నారు. మల్చింగ్ వేసుకున్నాక మొక్క పెట్టుకున్నారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ తర్వాత కూడా వేసుకోలేదు. తర్వాత ఒకసారి డ్రిప్పులో ఇచ్చుకునే ఎరువులు ఒకటి రెండు రకాలు రెండు సార్లు ఇచ్చుకున్నాను తప్పితే వేరే కాంప్లెక్స్ ఎరువులు కూడా ఏవి ఈసారి అయితే వేయలేదు అనేది చెప్తున్నారు. దిగుబడి కూడా గతంలో ఎన్నడూ రానంత దిగుబడి ఈసారి మిర్చిలో వచ్చే విధంగా నాకు కనిపిస్తుంది. సన్న రకం మిర్చి వీళ్ళు సాగు చేస్తూ ఉన్నారు. ఇందులో అయితే మంచి దిగుబడి, కాయ నాణ్యత చూసుకున్నా చెట్టును చూసుకున్నా చాలా ఏపుగా పెరిగింది. ఇప్పటికీ ఈ తోట వేసుకొని ఆరు నెలలు అవుతుంది. ఫిబ్రవరి నెల మొదటి వారంలో మనం ఉన్నాం. ఇప్పటికీ వీళ్ళు ఆగస్టు పదిహేనవ తారీఖు అలా వేసుకున్నామని చెప్తున్నారు. ఆరు నెలలు పూర్తవుతున్నా కూడా చేను అయితే కండిషన్ చాలా బాగుంది, సంతోషంగా చెప్తున్నారు. ఇప్పటికీ ఈ రెండు ఎకరాల్లో పద్దెనిమిది క్వింటాల మిర్చి తెంచుకున్నాం మేము. ఇంకో కోత వస్తుంది, కనీసం ముప్పై ముప్పై రెండు క్వింటాల దిగుబడి వస్తుందన్న అంచనాలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అంచనా నిజం కావాలి, వాళ్ళు అనుకున్న దానికంటే మంచి దిగుబడి రావాలని మనం కూడా ఆశిద్దాం. ఎదురుగా కూడా రెండున్నర ఎకరాల్లో ఇంతే దిగుబడి వచ్చింది మొదటిసారి కోసుకున్నప్పుడు పద్దెనిమిది క్వింటాలు. కానీ ఇప్పుడు మాత్రం అందులో దిగుబడి వచ్చే అవకాశం పెద్దగా లేదు. అందుకని ఆ చేను చేతానం కూడా చేయకుండా కొంత వదిలేసుకున్నట్టుగా కూడా కనిపిస్తుంది మనకు ఆ చేను కండిషన్ చూస్తుంటే. ఇదైతే మంచిగా ఉంది కాబట్టి దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో మాత్రం మంచి దిగుబడి వస్తుంది. ఎకరానికి సగటున ఇరవై ఐదు క్వింటాలకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది అని Radha Krishna గారు అంచనా వేస్తున్నారు. ఈ Gromor F twenty ఎరువును వాడుకోవడం వల్ల అన్ని రకాల పోషకాలు సమగ్రంగా అందడం వల్ల చెట్టు ఏపుగా పెరిగి దిగుబడి బాగా వస్తుంది, కాయ నాణ్యంగా వస్తుంది. ఎక్కువ ఎరువులు వాడుకోవాల్సిన అవసరం లేకుండా ఖర్చు తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది. కాబట్టి నాకైతే ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. చాలామంది రైతులు కూడా అడుగుతుంటే నేను కూడా చెప్తున్నాను అనేది కూడా వారు సంతోషంగా చెప్తున్నారు. మనం మరొక వీడియోలో అసలు ఎఫ్ ట్వంటీలో ఉన్న ఇరవై రకాల పోషకాలు ఏంటి, ఆ ఇరవై రకాల పోషకాలు చెట్టు ఎదుగుదలకు ఏ విధంగా ఉపయోగపడతాయి, పూత నిలవడానికి కానీ, కాయ రాయాలన కాయ రంగు రావడానికి కానీ, కాయ నాణ్యంగా రావడానికి కానీ ఏ రకంగా ఉపయోగపడతాయనే సాంకేతిక సమాచారం కూడా మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. Coromandel కంపెనీ ప్రతినిధులు ఎవరైనా ఉంటే వారితో మాట్లాడి అందులో ఉండే అసలు పోషకాలు ఏమేమి ఉన్నాయి, అందులో అవి దొరకాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, దాన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ రెండు పంటలే కాదు, పత్తి మిర్చి మాత్రమే కాదు, వరిలో కానీ ఇతర పండ్ల తోటల్లో కానీ దాన్ని ఏ విధంగా వాడుకోవాలి ఎఫ్ ట్వంటీ అనే ఎరువుననే పూర్తి స్థాయి సమాచారం మరొక వీడియోలో మీ అందరి కోసం వివరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.